ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజు మనం చాలా మంది భయపడే, కానీ బైబిల్ దృష్టిలో ఆత్మీయ అర్థం ఉన్న గూడబాతు గురించి తెలుసుకుందాం. అసలు గూడబాతు అంటే ఏమిటో మీకు తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూడండి. లోకానుసారముగా గూడబాతు అంటే తెలిసిన వాళ్ళు ఆ పక్షి యొక్క పేరు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు గూడబాతు గురించి ఆత్మీయ అర్థం తెలుసుకుందాం. 1. గూడబాతు అనగా చీకటిలో కనిపించే పక్షి. గూడబాతు సాధారణంగా రాత్రివేళల్లో మాత్రమే కనిపిస్తుంది. బైబిల్లో చీకటి అనేది చాలాసార్లు ఏకాంతం, పరీక్షల కాలం, ఆత్మీయ నిశ్శబ్దంను సూచిస్తుంది. నేను అరణ్యంలోని గూడబాతువలే ఉన్నాను. కీర్తనలు 102వ అధ్యాయం 6వ వచనం చెప్పబడింది. ఆత్మీయ అర్థం. 1. మన జీవితంలో ఒంటరితనం, బాధ లేదా ప్రార్థనలో లోతైన సమయం వచ్చినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్న సంకేతం కావచ్చు. 2. పాడైన స్థలాల్లో గూడబాతు. బైబిల్లో గూడబాతు పాడైన పట్టణాలకు ఉదాహరణగా వస్తుంది. యెషయా 34వ అధ్యాయం 11 వచనం, జెఫన్యా 2వ అధ్యాయం 14 వచనం. ఆత్మీయ సందేశం. దేవుడు మన జీవితంలో ఉన్న పాపం, గర్వం, అవిధేయతను విడిచిపెట్టమని హెచ్చరిస్తున్నాడు. ఇది పశ్చాత్తాపానికి పిలుపు. 3. గూడబాతు అనగా శాపమా? చాలామంది గూడబాతును చూసి చెడు జరుగుతుందనో, మరణ సూచన అనో భయపడతారు. ఇది బైబిల్ బోధ కాదు. రోమా 8వ అధ్యాయం 1 వచనం. క్రీస్తులో ఉన్నవారికి శిక్ష లేదు. బైబిల్ సత్యం ప్రకారం దేవుని పిల్లలకు గూడబాతు శాపం కాదు, ఆత్మీయ హెచ్చరిక లేదా ఆలోచనకు పిలుపు మాత్రమే. 4. గూడబాతు అనగా జ్ఞానానికి సంకేతం. గూడబాతు చాలా తెలివైన పక్షి. రాత్రిలో కూడా స్పష్టంగా చూడగలదు. ఆత్మీయ అర్థం. ఆత్మీయంగా మేల్కొని ఉండాలి. చీకటి పరిస్థితుల్లో కూడా దేవుని మార్గాన్ని చూడాలి. మత్తయి 26వ అధ్యాయం 41 వచనం. జాగ్రత్తగా ఉండుడి, ప్రార్థన చేయుడి. 5. మనకు వచ్చే సందేశం. మీరు గూడబాతును చూసినప్పుడు భయపడకండి. మీరు ఇలా ప్రార్థించండి: ప్రభువా, నా జీవితాన్ని పరిశీలించు. నన్ను నీ వెలుగులో నడిపించు. ఆమెన్. చివరిగా, ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రైజ్ the lord అందరికీ.